మరెక్కడనూ పొందలేడు. ఇంటిలో కానీ, ఉద్యోగంలో కానీ, కుటుంబంలో కానీ ఎక్కడనూ ఈ స్థాయిలో దీంతో పోల్చటానికి వీలు లేదు. అందుకే మన పితరులు అనేకులు దేవుని మందిరము జ్ఞాపకంలోకి వచ్చినప్పుడు వారి కుటుంబాలు పక్కన పెట్టారు, పిల్లలని మర్చిపోయారు, చేతనైతే కూడా తీసుకెళ్లారు. వాళ్ళకున్న భారములు, బాధ్యతలు తృణప్రాయంగా ఎంచారు. మన హెబ్రోన్లో ఉన్నట్టు కాదులేండి. ఆరాధన అంటే 10 10 10. ఇప్పుడు వారమునకు ఒక్కసారే ముఖం చూస్తాం. ఎట్లా సమాజంగా మంగళవారము శుక్రవారం మనము నియమించుకున్నాం, మనమే నియమించుకున్నాం. వాటిని ఏ రోజైనా పెట్టుకోవచ్చు. వాటిని కనీసం మనం ఆ దినాల్లో కనబడలేదు. ఇప్పుడైనా దేవునితో సమాజంగా ప్రభు సన్నిధి అనుభవిద్దామనే గ్రహింపు ఎంతకాలం లోబడనల్లని ప్రజలుగా మిగిలిపోతున్నారు. పెందలకడనే లేచి ఈ సందర్భంలో ఆ డాష్ను పూర్తి చేస్తారా? పెందలకడనే కాదు, పెందలకడనే తన దాసులైన వారిని వాళ్ళ దగ్గరికి ప్రవక్తలను పంపించేవాడు. వాళ్ళకేదో నేర్పించాలి, సత్యం నేర్పించాలని. పెందలకడని అంటే ఆయనకుంది ఆసక్తి, మనము ఆయన వారిగా ఉండాలని. మన విషయంలో భారం ఉంది. ఆయనకి దేవుడు ఉండే ఆయనకి ఎంతగా మన పట్ల ఉంటే మనం ఎంతగా ఉండాలండి. మన కొరకే కదా ఆయన తాపత్రయం అంతా. మనం ఇంకెంత ఆసక్తి కనబడాలి. ఆ స్త్రీలు పెందలకడిని వెళ్ళారు. తన యొక్క దాసులను పెందలకడని వాళ్ళ దగ్గరికి పంపించేవారు. అలాంటి సందర్భాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. వాళ్ళకు బుద్ధి చెప్పడానికి, మార్గాన్ని చూపించటానికి. ఇక్కడ కూడా దేవుని కొరకు దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడిన కొందరిని మనం ఇక్కడ చూస్తాం. ఆరాధించడానికి ఇట్లాంటి 52, 53 వచనాల్లో వాళ్ళు చూసిన ఆరాధనను, వాళ్ళు ఆరాధిస్తున్న విధమును మనం చూస్తున్నాం. కారణము మొదటిగా 24 అధ్యాయం 30, 31 వచనం చదువు.
ఆయన వారితో కూడా భోజనంలో కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
చాలు. ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరువబడెను, ఆయనను గుర్తుపట్టి. ఆయన ఎరిగిన వారు ఆయన్ని ఆరాధిస్తారు. ఏళ్ళు కన్నులు తెరవబడిన వ్యక్తులు దేవుణ్ణి చూచిన కన్నులు, విన్న చెవులు కూడా ఆయన్ని ఆరాధిస్తాయి. చూడాలనే కోరిక కలిగిన వాళ్ళందరూ పెందలకడే వస్తారు. ఏ విధంగానైనా నులివెచ్చని స్థితిలో ఉండరు, అమ్ముకోరు, యేసుప్రభుని అమ్మేరు వాళ్ళు. జక్కయ్య అనే మనుషుడు ఊరందరి చేత దూషింపబడతాడు, అందరి చేత హీనంగా చూడబడతాడు. కానీ ఒకనొక రోజు వచ్చింది, ఆయన యేసు ప్రభుని గురించి విన్నాడు. ఆశగల ప్రాణాన్ని, ఆకలి కొనిన వారిని మేలుతో నింపును. ఏ బేతనియలో ఎవరింటికి వెళ్ళేవాడండి ఆయన? బేతనియలో ఇల్లుని ఎందుకు ఎన్నుకున్నాడు? ఆ ద్వేషం కాదు, అక్కడ ఆశ కలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటిని దేవుని కొరకు ఆయన మహిమార్థంగా వాడారు. కాబట్టి ఆ ఆశ ఆయన అక్కడే ఆపు చేసేసింది. ఆయనను చూడగానే దైవికమైన శక్తి మనుష్యరీతిగా ఆశించాడు, మనుష్యరీతిగా తలంచాడు, విన్నాడు. కనాలని అంటే చూచుట, కనుట అంటే చూచుట. ఆయన్ని చూడాలని ఆశపడినాడు. యాక్చువల్ కార్యం అక్కడే జరిగింది. ఇంకా సాగిలి ఎంత బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ మనుషుడు కూడా జక్కయ్యను పోలిన ఆరాధన చేయలేదు. నన్ను మన్నించండి ఈ విషయంలో. తనకున్న సమస్తాన్ని పెంటగేయించుకున్నాడు. అపోస్తలుడైన పౌలు గురించి రాయబడింది, కానీ ఈ వ్యక్తి గురించి రాయబడలేదు. సగ ఆస్తి ఇచ్చేసాడు.
కొంత ఎవరెవరకు మనం చేయలేదు కదా, దాంట్లో మానవులో నేను మీరు లేరా? ఆరాధన అది. ఆరాధన అంటే ఆదివారం మోకరించేసి ఇతరుల యొక్క సమయాన్ని దొంగిలించేసి దీర్ఘంగా ఆరాధించడం అని కాదు. అనుదినము కూడా మన క్రియల ద్వారా ఆరాధించుట. అలాగే చూసినాడు ఆయన. చూసిన తర్వాత సాగిలు పడుట అంటే ఏంటండి? ఆ ఉత్తరాదిని, ఇది భారతదేశం అంట. భారతదేశంలో దక్షిణాది భారతదేశం, ఇది ఉత్తరాది భారతదేశం. పెద్ద వ్యక్తికి వందనాలు చెప్పాలంటే ఏం చేస్తారు తెలుసా? సాగిలు పడతారు వాళ్ళు. మన సాంప్రదాయం దక్షిణాది అది లేదనుకోండి. అఫ్కోర్స్ మనము నిండు హృదయంతో రెండు చేతులు జోడించి చెప్పినా చాలు, మనం ఎట్లా తలస్తున్నాం. అంతకుమించి దేవునికి మాత్రం సాగిలు పడుట అనగా ఆ వ్యక్తి, ఎదుటి వ్యక్తి తన మీద రెండు కాళ్ళు మోపి నిలబడినా నేను ready, I'm ready to be bear, to bear. నీకు నేను, నన్ను నేను అప్పగించుకున్నాను. ఖాళీ చేయటం అది, ఖాళీ చేసుకునుట, సంపూర్ణంగా ఖాళీ, సాగిలు పట్టడం అంటే సంపూర్ణంగా ఖాళీ చేసుకునుట. మనం ఇప్పుడు ఏదో పాట పాడేమో, శరణం ఉందేమో. విజయుండు క్రీస్తు ప్రభావముతో విజయుండాయెను, విజయుండు క్రీస్తు ప్రభావముతో
ఘన విజయుండాయెను.
దాంట్లో శరణం ఉందా?
ఆయన ఎదుట సాగిల పడిరి నాలుగు జీవులు పెద్దలందరును. ఆయన ఎదుట సాగిల పడిరి నాలుగు జీవులు.
చాలు. చాలు, thank you very much. పాడుకోవాలని ఉంది కానీ మనకి
సర్వసృష్టికి దేవుండని ఆరాధించి మ్రొక్కుదురు.
సరే, సత్యం తర్వాత ఉంటాయి. సాగిలు పడేని ఒక్క మాటే గురించి ఇక్కడికి వచ్చాం మనం. We have to empty ourselves. ఒక వ్యక్తికి ఇక్కడ ఇస్తాం మనం స్థానం. నా ప్రాణం అంటాం ఆ వ్యక్తిని. కొడుకు, కూతురు, భార్య కావచ్చు, భర్త కావచ్చు. తాజ్మహల్ అనేది ఎక్కడ ఎందుకుందో తెలుసా మీకు? అతని యొక్క భార్య ఎక్కడుంది? చాలా భార్యలు ఉంటారు ఆ దినాల్లో రాజులకి. కానీ ఒక్క భార్యను మాత్రం ఎక్కడ పెట్టుకున్నాడు? ఇక్కడ పెట్టుకున్నాడు. అలాగ నా ఏదో ఒకటి మనిషి యొక్క హృదయంలో ఉంటుంది. కానీ దేవుని ఎరిగిన వారికి దేవుడే ఈ స్థానంలో ఉంటాడు.
ఇక్కడ సాగిలపడి ఆరాధించుట అనేది ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. నమస్కారం చేసిరి. ఇక్కడ మనం 31 దగ్గరికి వచ్చినాం. వారి కన్నులు తెరవబడి ఆయన గుర్తుపట్టిరి. అటుపైన ఆరాధిస్తున్నారు. ఇక్కడ 52 దగ్గరికి వచ్చేటప్పటికి అనగా తెరువబడిన కళ్ళు అంటే జక్కయ్యను కూడా చూస్తాం మనం. ఆయన గురించి రాయబడలేదు ఒకటే. క్రియలలో 100కి 100 కాదు, 100కి 200 మార్కులు కొట్టిన వ్యక్తి జక్కయ్య. అలా ఎవరేమో కానీ కాబట్టి ఆయన పట్టుకొనిన ఆ రొట్టె ఉందే, ఆ స్పర్శ కూడా వాళ్ళు ప్రయాణం చేస్తారు కొంత దూరం, but they didn't notice, identified he is the Jesus, risen Jesus. తిరిగి లేచిన యేసు ప్రభు గుర్తుపట్టలేదు, సంభాషిస్తూ వచ్చారు. ఇక్కడ 32వ వచనం
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుతూ
చదువు. అదే వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు
లేఖనములను మనకు బోధపరుచుతున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా?
అది ఏంటబ్బా ఎంత ప్రత్యేకంగా ఉంది ఈయన యొక్క స్వరము. అక్కడికి గుర్తుపట్టారు, చాలా వరకు గుర్తుపట్టారు, పూర్తిగా కాదు. ఆయన యొక్క స్వరము, ఆయన యొక్క మాటలు ఆయన వాళ్ళ యొక్క హృదయాన్ని మండిస్తాయి. ఇక్కడ తిమోతి అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఈ మాటల ద్వారా మండింపబడ్డాడు అతను. మస్టు మలినము బూడిదై రాలిపోయింది. మాటలు మంట పుట్టేస్తాయి, మస్టును తీసివేస్తాయి. వెండి కానీ బంగారము కానీ మొసలో పోసినప్పుడు అంతేనా? మొసలోకి ఎప్పుడు పోస్తారు? కాల్చిన తర్వాత కాల్చకముందా? కాల్చటానికి శుద్ధి అయిన దానిని అంటే అగ్నిలో పెడతారు మొదటగా. దాంట్లో ఉన్న మస్ట్ అంతా మండించింది, అంటే అగ్ని దహించిందని అర్థం. ఒకటి స్వరము మాట్లాడింది వీళ్ళతో. రెండు, ఆయన తాకిన రొట్టె ఉందే వాటిలో కూడా దైవికమైన, అందుకే రొట్టె విరిచి వారు పంచిపెట్టగా వారు ఆయనను ఎన్ని విధాలుగా మా దేవుడు మాట్లాడతాడండి. అంతవరకు వాళ్ళు ఆయనను, ఆయన తాకుడు, వస్త్రపు చెంగు తాగితేనే, వస్త్రం ఎక్కడుంది, ఎక్కడికో ఆయన అంగీలు వాళ్ళ కింద కంటే నేలను మీ నైటీల్లాగా ఉంటాయి. యేసుప్రభు వస్త్రాలు మీతో పోల్చటానికి వీల్లేదు, అంటే కింద కంటే ఉంటాయి కదా, అట్లాగా నేలను తాగుతూ ఉంటాయి. అవి ఎక్కడో ఉంటాయి వస్త్రం, కానీ ఆయన శరీరం ఎక్కడో ఉంది, ఆ వస్త్రానికి కొంచెం దూరంగా ఉందంటాను నేను. However the power goes through the clothes. ఆ బట్టల గుండా కూడా ఆయన యొక్క శక్తి దీంట్లో వెళ్దా, చేతుల ద్వారా వెళ్ళిదే లేదా? నేల ఉమ్ము వేసి దాన్ని ఇలా అలాగని ఆయన కళ్ళు ఎవరు రాశారు? ఉమ్ములో కూడా ఉందా? కళ్ళు తెరవబడిన ఒక వ్యక్తి ఎవడాడు? వదిలే, కళ్ళు తెరవబడ్డా లేదా? అక్కడ కంటికి రాస్తే కళ్ళు చూచే నేత్రాలు ఇక్కడ కూడా వాళ్ళు చూసినారు. చూసిన తర్వాత మనము ఎంత బాగుందండి. కొన్ని కొన్ని వస్తువులు మనం అక్కడ చూస్తాం, బజార్లో చూస్తాం, ఎంత ముచ్చటగా ఉంటాయి కదా మనకి, ఎంత ముచ్చటగా ఉంటాయో. యేసయ్య మాత్రం అంతకంటే గొప్ప కదా. ఆయన చూసే నేత్రాలు ఉన్నాయి నీకు, అందుకే అంటాడు కనులుండియు ఈ జాతి. మన ఇళ్ళలో ఉన్నారు ఎలాంటి వాళ్ళు, ఇంకా కొంచెం అది తమ్ముడు, అన్నయ్యో, అమ్మో, బాబో ఎవరో లేకపోలేదు నీ ఇంట్లోను మన ఇంట్లో. ఇది మొదటి హేతువు ఆరాధించడానికి. కన్నులు తెరబడ్డాయి, ఆయన సాగిలు పడకుండా ఆరాధన చేయకుండా ఉండలేకపోయినారు. మనమును ఈ దినమందు దేవుణ్ణి ఆరాధించాలి. ఒకనాడు ఎమ్మాయు మార్గంలో ప్రయాణం చేస్తున్న వ్యక్తుల యొక్క కనులు తెరవగా వారు ఆరాధించారు. నాకును యుగాంతంలో నాకును ఇట్టి కృపకు పాత్రగా చేసినందుకు వందనాలు ప్రభువా. రెండవదిగా మరొక హేతువు కూడా చూద్దాం. 24వ అధ్యాయం 21వ వచనం, అదే లూకా సువార్త.
ఇశ్రాయేలు విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించుంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను.
చాలు. దేవుని నమ్మిన వారికి మరో లక్షణము అనగా చూచే కనులు ఉంటాయి, ఆరాధిస్తారు వారు. రెండవది దేవుని నమ్మిన వారు నిరీక్షణ కలిగి ఉంటారు. నిరీక్షణ కలిగి ఉంటారు. రేపటి గురించి నిరీక్షణ.
రాబో దినాల కొరకు ఒకసారి అంటాడండి యోబు అంటాడు, నిరీక్షణ గురించి మాట్లాడతాడు. మీరు బైబిల్ తీయకండి, నో, అంతకుముందు అంటాడు 19వ అధ్యాయంలో ఆ మాట అంటాడు. అంతకుముందు ఏమంటాడు తెలుసా? సందర్భం మీ అందరికీ నాకంటే ఎక్కువ జ్ఞానులు మీరు. నాకు జ్ఞానాన్ని బట్టి మాట్లాడట్లేదు, కృపను బట్టి మాట్లాడుతున్నాను. అది కాదు, 14వ అధ్యాయంలో మాట ఉంది చూడండి. యోబు గ్రంథంలో 14:14.
మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా?
మరణమైన తర్వాత
అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును.
<laughs> కనిపెడుతున్నాడు లేదా? హీస్ లుకింగ్, ఆవల చూస్తున్నాడు. దానికి కొంచెం సంశయం ఉన్నా ఆయనకి తెలుసు, దేవుని బిడ్డ అండి అతను, యోగ్యుడండి. ఇక్కడ ఎంతమంది ఉన్నారో యోబు ప్రక్కన కూర్చున్న హక్కు నాకైతే లేదు. అంతటి శ్రేష్ఠుడు యోబు దేవుని దృష్టికి. మరణమైన తరువాత అది నిరీక్షణ అంటే.
నరులు బ్రతుకుదురా?
మరణమునకు ఆవల ఉన్న వస్తువులు కూడా మనం ఎంతసేపు ఇలా ఇయ్యే చూస్తాం, కంటికి కనపడేవి అందమైన దృశ్యాలు, అందమైన వస్తువులు చూడగానే మన తల్లి కూడా అలా మోసపోయింది. కనులకు రమ్యమైనది, అందమైన.
అందమైన.
ఇది ఎప్పుడు మనుషుల్ని అప్పుడు ఇప్పుడు అందరిని, మగ ఆడ తేడాలకు అందరినీ మోసం చేస్తుంది అందం. అందం చూసి ఆశపడతాం కూడా మనం ఆమెలాగా. కాబట్టి ఇక్కడ యోబులో నిరీక్షణ కలిగిన వాడు ఉన్నాడు. అందుకే యోబు ఆరాధిస్తాడండి. 1:21లో యోబు ఆరాధిస్తాడు. ఏమంటాడండి?
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరనే వచ్చితిని, దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
ఆరాధిస్తున్నాడు లేదా? నిరీక్షణతో ఆరాధిస్తున్నాడు. నిరీక్షణ కలిగే వాడిగా. అలా 19, 25, 26లో కూడా ఉంటుంది యోబు గ్రంథంలో నిరీక్షణతో. పలకలేదు చాలు. 25, 26 చదువు పోనీ యోబు గ్రంథం.
అయితే
నా విమోచకుడు చదువు.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
చాలు. పోటీలో కొట్టేసింది ఆవిడ. ముగ్గురు నలుగురు పోటీ పడ్డారు. Very good, excellent. అలా రీడింగ్ ఉండాలి.
కాబట్టి నా విమోచకుడు మన దేవుడు సజీవుడు, జీవాధిపతి అయిన దేవుడు. ఆరాధన చేద్దాం మనం. ఆరాధనకు అర్హుడు కదా ఆయన. కాబట్టి ఆయనను యందు నమ్మిన మనము నిరీక్షణ కలిగి ఉన్నాం. నిరీక్షణ కలిగిన, నిరీక్షణ అంటే ఆ వాళ్ళకు చూసేది అనుకున్నాం మనం, అవునా? ఈ దృశ్యమైనవి వాటిని లక్ష్య పెట్టరు. ప్రభునందు నిరీక్షించిన వాళ్ళు, ఏదో వాక్యం ఉంది కొంచెం ఇబ్బంది ఏమో అది. భార్య ఉన్నవాడు భార్య కుటుంబంలో ఉన్నాను, ఏదో నటన సాగిస్తున్నా కొద్ది కాలం అంతే. నిరీక్షణ. ఒక ఆవిడికి ఆడపిల్లలు లేరు, మగబిడ్డ ఒకడు ఉన్నాడు. ఆ మగబిడ్డకు ఒక భార్య ఉంది, ఒక కొడుకుని కన్నారు వాళ్ళు, లేకపోతే కూతురిని కన్నారు. తర్వాత తన యొక్క కోడలు గర్భిణి అయింది, రెండవ కానుపు. ఆ గర్భిణి ఉండగా డెలివరీ అయిన 2-3 రోజులు చచ్చిపోయింది ఆవిడ. ఆ వృద్ధురాలు ఉంది ఇప్పుడు. ఆ వృద్ధురాలకి ఎలా జీవిస్తుంది అంటారు? ఆ జీవితం ఎలా ఉంటుందండి? ఆవాల నేను చచ్చిపోయిన తర్వాత వీలైతే నా పిల్లలు నా ప్రభుతో వాడు నిరీక్షణ కలిగిన వ్యక్తిగా జీవిస్తుంది. తనకి ఎవరు కనపడరు, నానా బంధువులు లేరు, ఆస్తి అంతకంటే లేదు, ఒక సామాన్యమైన జీవితం బ్రతుకుని సాగిస్తుంది. కానీ కానీ ప్రభుని కలిగి ఇంకా అంతకంటే ధన్యురాలు ఎవరు కావాలి? నిరీక్షణ కలిగిన జీవితం పర్వాలేదు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మనమైతే కొడుకులు, కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు, మానవాళ్ళు, అవసరం తర్వాత ఎవరు ఉంటారు? వాళ్ళ కళ్ళు కనిపిస్తారు నీకు నాకును. ఆమె ఏం చేస్తా తెలుసా? She never care about tomorrow. రేపటి గురించి ఆలోచించదు. నాకంతా ఎవరు? నా సర్వం ఆయనే. కాబట్టి ఆయన కొరకు. మనకైతే అంత స్వార్థం. కొంతమంది మునుమానలను చూసినా కానీ దేవునికి శక్తికి మించిన చేసిన వాళ్ళు ఉంటారు. శక్తికి మించి, శక్తి కొలది అని ఉంది, శక్తికి మించి అని కూడా బైబిల్లో ఉంది. మన భక్తికి కొంతమంది భక్తికి తేడా ఉంటుంది. అందుకే ఒక రోజున నిరీక్షణ కలిగిన మరొక బైబిల్, ఇందాక నేను కళ్ళారా చూసిన ఒక వృద్ధురాలు గురించి చెప్పాను మీకు, నాకు తెలిసిన వృద్ధురాలు గురించి. ఆమె నిరీక్షణతో జీవిస్తుంది. బహుశా ఇక్కడ ఉన్న వారందరికంటే ఎక్కువిస్తుందా దేవునికి అనిపిస్తుంది నాకు.
యేసు ప్రభు కూడా ఆయన కళ్ళతో చూసిన ఒక స్త్రీ గురించి, మీరిచ్చిన అందరూ ఉన్న వాళ్ళందరూ ధనికులందరూ ఎంతెంతో ఇచ్చారు, కట్టలేశారు మందిరంలో. ఏం చేస్తుంది? ఏముంది ఆవిడికి? నో, ఏముంది ఆవిడికి? నిరీక్షణ. ఈ నిరీక్షణ ఎలా ఉందో మనకు తెలియదు, కానీ నిరీక్షణ కలవాళ్ళు వాళ్ళు నిరీక్షణ కలిగిన ఎంతమంది చెప్పుకోవచ్చు పరిశుద్ధ గ్రంథంలో. అబ్రహాము గురించి ఎంత శ్రేష్టమైన హెబ్రీ రాసిన పత్రిక వద్దు, చదవద్దు. 11వ వచ్చి ఎంత, అవును ఎంత శ్రేష్ఠుడండి ప్రియుడా. రెండవదిగా మనము నిరీక్షణ కలిగిన వారిగా చేస్తాడు. మన కన్నులు తెరిపించిన దేవుడు. రెండవది నిరీక్షణ కలిగిన వారిగా మనం ఉన్నాం, జీవిస్తున్నాం. ఈ రెండవ ఆధిక్యత. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. మూడవదిగా లూకా సువార్త 36వ వచనం.
వారు ఇలాగ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానమవును గాకని వారితో.
సమాధానకర్తయగు అధిపతి. మనం క్రిస్మస్ దినాల్లోనే చదువుకుంటాము. 9వ అధ్యాయం 6వ వచనం చదవండి. 9:6 ఎక్కడ ఉంటుంది? యెషయాలో.
ఏలయనగా శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఎన్నెన్ని బాధ్యతలు ఆయన మీద ఉన్నాయో నీకు నాకు. పరిశుద్ధ గ్రంథంలో ఇంకా ఆయన హృదయంలో ఉంటే, అందుకే యోబు అంతా నిశ్చలంగా ఉన్నాడు, సమాధానంతో ఉన్నాడు. జక్కయ్య సమాధానంతో ఉన్నాడు. నేను చూసిన ఒక వృద్ధురాలు సమాధానంతో ఉంది ఆవిడే. మూడో అనుభవం కూడా బైబిల్లో ఫిలిప్పీలు రాసిన పత్రికలో 4వ అధ్యాయం చదవద్దు, 4వ అధ్యాయంలో ఉంది అది. కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 వచనంలో కూడా ఉంది అది. ఎన్ని శ్రేష్టమైన మాటలు తెలుసా? కాబట్టి చదవండి, 3:15 చదువుదామా?
క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
కొలసీ అనమాట అది. క్రీస్తు అనుగ్రహించు సమాధానము
ఇందుకొరకు మీరు ఒక శరీరంగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై.
కృతజ్ఞులై, కృతజ్ఞత కలిగిన వాళ్ళు, దేవుని పట్ల కృతజ్ఞత, ప్రభువుని కలిగిన వారు, కృతజ్ఞత కలిగిన వారు, కళ్ళు తెరవబడిన వాళ్ళు, నిరీక్షణ కలిగిన వారు, సమాధానము కలిగిన సమాధానం ఉంటుంది ఏ పరిస్థితులైనా సరే.
సమాధానము. సమాధానం సైట్ సీయింగ్ ద్వారా వస్తుందా? హిమాలయ పర్వతాలు ఎక్స్కర్షన్కి వెళ్ళామనుకోండి, కొడైకెనాల్ వెళ్ళామనుకోండి, లేకపోతే కోయంబత్తూరు వెళ్ళామనుకోండి, ఆ ఊటీ వెళ్ళామనుకోండి, no, never, nowhere, just for time pass. ఏదో అందరూ వెళ్తున్నారు, మనం వెళ్ళాలంతే. ఇక్కడ ఇట్లాంటి అనుభూతి మాత్రం ప్రభులోనే ఉంటుంది, ప్రభు వల్ల మాత్రమే ఉంటుంది. చివరగా మరో మాట చూసుకుని మనం ఆరాధనలోకి వెళ్ళిపోదాం. 24వ అధ్యాయం 50, 51 వచనాలు, 50 వచనం, 51 కూడా చదువు.
ఆయన బేతనియ వరకు తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను.
51వ వచనంలో వారిని ఆశీర్వదించిన దేవుడు. ఆశీర్వాదాలు అన్నీ కూడా ప్రభులో ఉన్నవి. జ్ఞాన సంపదలు గుప్తమై ఉన్నవి.
సకల
అది నెహెమ్యా గ్రంథంలో ఉంటుంది. చదవండి ఆ మాట కూడా. ఎన్నో అధ్యాయము? ఎనిమిదో అధ్యాయమా? నెహెమ్యా 8:8.
ఇటువంటి
ఎన్నో అధ్యాయం నాన్న?
9వ అధ్యాయం 5వ వచనం.
ఓకే, 9వ అధ్యాయం.
5వ వచనం లాస్ట్ లైన్.
ఓకే,
సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక.
చాలు. అట్లాంటి నామండి అది.
సకలాశీర్వచన
సకల ఆశీర్వచన స్తోత్రములకు,
స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము,
అంటే ఇక్కడ నామం యొక్క గొప్పతనం, సకల ఆశీర్వాదాలకు స్తోత్రములకు మించిన నామం.
మించిన ఘనమైన.
అంటే ఆయన నామం వల్ల సకల ఆశీర్వాదాలు. ఒక చోట నేను టీవీలోనూ వాట్సాప్లో చూశాను, పెళ్ళవుతుంది తమిళనాడులో, యవనస్తుల మధ్య కదా పెళ్ళయ్యేది. ఆమె పెళ్లి కొరకు మరి తల్లిదండ్రులు ఆమె కూడా చాలా ఎదురు చూస్తుంటారు. ఆ రోజు శుభగడియల కొరకు తప్పిస్తుంది ఆవిడ. హైందవ ఆచారం ప్రకారం పెళ్ళయింది. ఎప్పుడో చూశాను నేను వాట్సాప్లోను, ఎక్కడో చూసి వాట్సాప్లో అనుకుంటా. లేచి ఆ వ్యక్తి పురుషుడు అంటే వరుడు ఏం చేస్తారు? ఈవిడ గొంతులేసేస్తుంది అనమాట. అబ్బబ్బబ్బబ్బ, ఏమి థ్రిల్లింగ్, ఇలాగే అంది. ఎంత నవ్వేస్తుంది, కదిలిపోతుంది, లేవలేదు, లేచిపోలేదు. మళ్ళీ సూత్రం కట్టే వ్యక్తి వల్ల ఇబ్బంది పడతాడు అనుకుందేమో ఆ దృశ్యం.
సరే, ఆశీర్వాదం ఏమనుకుంది? నిజమైన ఆశీర్వాదం ఏంటి? తాడులు కూడా తెగిపోతాయి. ఇలా తెంపేసి భర్తలు బోళంది విన్నాను కూడా చూశాను నేను. బంగారు తాడు తెంపుతారు వాళ్ళు, మామూలు తాడు కాదు, ఏదో ఇంకేసుకుంటున్నారు, ఇంకా పసుపు తాడు అని వేసుకుంటున్నారు కొన్ని రోజులు శాస్త్రం ఉందా వీళ్ళకి, నాకు అర్థం కాదు. వేసుకోవద్దు అలాగా, వద్దు. వాళ్ళకి నీకు తేడా లేదా? ఏదో you are having gold enough. ఆశీర్వాదము not by husband. మన్నించండి, కావాలి వాళ్ళు మన జీవితంలో కావాలి. వైఫ్ is necessary, భార్య కావాలి, పిల్లలు కూడా కావాలి. ఎవరికంటే ఎక్కువ కాదు వాళ్ళు. నీ డబ్బు కానీ ఇంట్లో వాళ్ళు కానీ దేవునికంటే. ఆ స్త్రీలాగా మన ఒళ్ళు పులకరించింది ఆవిడకి. అబ్బాయి ఎంతకాలం ఎదురు చూస్తున్నాను నేను అనుకుంది. ఒక్కసారిగా ఆ బ్రాహ్మడు ఉన్నాడు పక్కనే, అంతే కదా, మంత్రాలు చదివాడు, ప్రజలంతా చూస్తున్నారు అదంతా. ప్రియులారా, మనకైతే ధన్యకరమైంది. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన యేసు నామమునకు ఆరాధన చేద్దాం. ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం ఉంచుకొని, మొదటిది కనులు తెరవబడినవి, రెండు నిరీక్షణ కలిగిన వారు, మూడు సమాధానం, నాలుగు సకల ఆశీర్వచన స్తోత్రం మించిన ఘనమైన నామం కలిగి ఉన్నాము. సకల ఆశీర్వాదం క్లుప్తంగా ఆరాధన చేద్దాం. లైట్.
పరిశుద్ధుడా, వందనాలు, మహిమగల తండ్రి, జీవాధిపతి, నీ ప్రియ బిడ్డల్ని నీ నమ్ముకున్న.